ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం వంట చేసుకోవడానికి ముందుగా మనం ఇలా గ్యాస్ పొయ్యిని శుభ్రంగా తుడుచుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా పండగ రోజు మాత్రం మరీ ముఖ్యంగా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే రథసప్తమి రోజున సూర్యదేవునికి ఇష్టమైన నైవేద్యం పొంగలి చేస్తున్నాను. ఆ పొంగలి కూడా చిక్కని ఆవు పాలతో చేస్తున్నాను. ముందుగా అయితే ఇత్తడి గిన్నెను శుభ్రంగా కడిగి పసుపు పూసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో చిక్కటి పాలు హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మనం పొంగల్ చేసుకోవటానికి గిన్నె మరీ పెద్ద గిన్నె పెట్టుకోకూడదు, ఎందుకంటే మీడియం గిన్నె అయితే పాలు బాగా పొంగుతాయి, పెద్ద గిన్నె అయితే అందులో పాలు పొంగవు. అందుకని మీడియం సైజు ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇప్పుడైతే ఇలా మూత పెట్టుకొని పాలు పొంగు రానివ్వాలి. పాలు పొంగు వచ్చేటప్పుడు పాలు పొంగుతున్నాయి అని చెప్పేసి అనకూడదు, పాలు పొంగనివ్వాలి. పాలు పొంగేలోపు మనం పొంగల్ చేసుకోవటానికి బియ్యం కడిగి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం వేసుకొని అందులోనే కొంచెం కందిపప్పు వేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. పొంగిన తర్వాత మూత తీసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకోవాలి. బియ్యాన్ని ఉడికించుకునే లోపు సన్నగా బెల్లాన్ని కూడా తరిగి పెట్టుకోవాలి. ఆవు పాలతో ఈ విధంగా పొంగలి చేయటం అనేది చాలా శ్రేష్టకరమైనది. ఈ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా తీసుకోవటానికి మన హెల్త్కి కూడా చాలా మంచిది. కుదిరితే మీ ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకు కూడా ఒక 11 మందికి ఈ నైవేద్యం పంచి పెట్టండి. ఇంకా మీకు చెరుకు గెడ కానీ అందుబాటుగా ఉంటే గెరిటకు బదులు చెరుకు గెడని తిప్పడానికి ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. సన్న సెగ మీద ఈ బెల్లం ముక్కలు మొత్తం కరిగించుకోవాలి. మనకి ఇంకా ఇంకొంచెం చిక్కగా కావాలి అనుకుంటే లీటర్ ఆవు పాలు కానీ వేసుకుంటే మనకి ఇంకొంచెం చిక్కగా బాగా వస్తుంది. మీకు క్వాంటిటీ నైవేద్యం పంచిపెట్టుకునే దాన్ని బట్టి లీటర్ పాలు పడతాయా, అర లీటర్ పాలు పడతాయా, బియ్యం ఎన్ని గుప్పెళ్ళు పడతాయి అనేవి మీ క్వాంటిటీని బట్టి నైవేద్యం ప్రిపేర్ చేసుకోండి. మరొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నైవేద్యం చేసేటప్పుడు ఇందులో ఎటువంటి పోపు వేయకూడదు. అంటే జీడిపప్పు, కిస్మిస్ అటువంటివేమీ ఇందులో వేయకూడదు. ఈ సూర్య భగవానునికి నైవేద్యం చేసేటప్పుడు ఇటువంటి పప్పులు లాంటివి ఏమీ ఉపయోగించరు. ఆ విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా నైవేద్యం పూర్తయిన తర్వాత 7 తమలపాకుల్లో నైవేద్యం సమర్పించాలి.
రథసప్తమి రోజున చిక్కుడుకాయలతో చిక్కుడు రథం ఎలా చేయాలి, స్నానం ఎలా ఆచరించాలి, పూజ సామాగ్రి ఏం కావాలి, పూజకి సంబంధించిన పూర్తి వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను. ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే ఆ వీడియో మీకున్న సందేహాలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.